మాజీ ప్రధాని manmohan singh తుది శ్వాస విడిచారు. అనారోగ్యానికి గురైన మన్మోహన్ సింగ్ను కుటుంబ సభ్యులు ఢిల్లీ ఎయిమ్స్ కు తరలించగా చికిత్స పొందుతూ ఆయన కన్నుమూశారు. అయితే ఆర్థికవేత్తగా ప్రత్యేక గుర్తింపు పొంది ప్రధానమంత్రిగా దేశానికి విశిష్ట సేవలు అందించిన మన్మోహన్ జీవితంలో ఎన్నో చెరగని పేజీలు ఉన్నాయి. పంజాబ్ ప్రావిన్స్లోని సెప్టెంబర్ 26, 1932న manmohan singh జన్మించారు. ప్రస్తుతం manmohan singh జన్మించిన ప్రాంతం పాకిస్తాన్లో ఉండడం గమనార్హం. దేశ విభజన తర్వాత కుటుంబంతో సహా మన్మోహన్ కుటుంబం భారతదేశానికి వలస వచ్చింది. manmohan singh బాల్యంలోనే తన తల్లిని కోల్పోయారు. manmohan singh ఆలనా పాలనా ఆయన అమ్మమ్మ చూసుకునేవారట. manmohan singh బాల్యంలో ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నారని చెప్పొచ్చు. కనీసం కరెంటు కూడా లేని గ్రామంలో దీపం వెలుగులోనే చదువుకునేవారంట. manmohan singh అమృత్సర్లోని హిందూ కళాశాలలో చదివారు. ఆ తర్వాత పంజాబ్ యూనివర్సిటీ నుండి బ్యాచిలర్స్, మాస్టర్స్ పొందారు. అంతేకాదు, కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ నుండి తన ఎకనామిక్స్ ట్రిపోస్ చేసి ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయం నుండి డీఫిల్ చేశారు. ఇక manmohan singh 1966 నుండి 1969 వరకు United Nations Conference on Trade and Development కోసం పనిచేశారు. లలిత్ నారాయణ మిశ్రా సహకారంతో విదేశీ వాణిజ్య మంత్రిత్వ శాఖకు సలహాదారుగా కూడా పనిచేశారు. 1972లో manmohan singh ఆర్థిక మంత్రిత్వ శాఖలోని ముఖ్య సలహాదారుగా పనిచేశారు. ఇక 1976లో ఆర్థిక మంత్రిత్వ శాఖ కార్యదర్శిగాను బాధ్యతలు చేపట్టారు. 1982లో manmohan singh ఆర్బీఐ గవర్నర్గా కూడా నియమితులయ్యారు. 1985 నుండి 1987 వరకు భారత ప్రణాళిక సంఘం డిప్యూటీ చైర్మన్గా ఉన్నారు. ఆ సమయంలోనే 1987లో సింగ్కు పద్మ విభూషణ్ అవార్డు ఆయనను వరించింది. ఇక 1991లో యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ చైర్మన్గా నియమితులయ్యారు. తర్వాత 1991 జూన్లో పివి నరసింహారావు మంత్రివర్గంలో ఆర్థిక మంత్రిగా నియమితులయ్యారు. manmohan singh 1991లో రాజ్యసభకు ఎన్నికయ్యారు. మరలా 1995, 2001, 2007 నుండి మరియు 2013లో తిరిగి రాజ్యసభకు ఎన్నికయ్యారు. ఇక కాంగ్రెస్ పాలనలో manmohan singh మే 22, 2004న భారతదేశ 14వ ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. 2 దఫాలుగా 10 ఏళ్లు ప్రధానమంత్రిగా manmohan singh దేశానికి సేవలందించారు. 2002లో ఆయనకు అత్యుత్తమ పార్లమెంటరీ అవార్డును కూడా manmohan singh అందుకున్నారు. అంతేకాదు, manmohan singh ప్రపంచంలోని టాప్ 100 ప్రతిభావంతమైన వ్యక్తులలో ఒకరిగా తన ముద్రను వేసుకున్నారు.